ఏమైంది? ఎందుకలా ఊరికే కూర్చున్నారు?
అవును, నువ్వు చెప్పు. బాబా, అదే మన చిన్న పూజారి గారు, ఆయన గురించి నీ అభిప్రాయం ఏమిటి?
విషయం ఏమిటో వివరంగా చెప్పండి.
నీకు తెలుసు కదా, మనం పండితుల సభ ఏర్పాటు చేశాం. భైరవీ బ్రాహ్మణి మన బాబాను అవతార పురుషుడని నిరూపించింది శాస్త్ర ప్రకారమే. అద్భుతం! పండితులంతా మన బాబాను ఏకగ్రీవంగా అవతార పురుషుడని అంగీకరించారు తెలుసా? మన వైష్ణవ చరణంతటి వాడు కూడా కాదనలేకపోయాడు. ఏం చెప్పను, మన బాబాను భగవంతుని అవతారంగా ఒప్పుకున్నాడు.
ఓహో, మీరు మర్చిపోయారు. మీ జాతకంలో ఈ సంగతే రాసుంది, మీ ఇష్టదైవం మీ వెంట వెంటే ఉంటాడని. మీరింకేం సంశయం పెట్టుకోకండి. ఈరోజు నిజంగా మనకు సౌభాగ్య దినం.
ఇంకా నాకు ఆశ్చర్యంగానే ఉంది.
ఇందులో ఆశ్చర్యపడటానికేముంది? నేను స్థిరంగా నమ్ముతున్నాను, మన బాబా సాక్షాత్తు భగవంతుడే.
మన గుమాస్తా ఎక్కడున్నాడో ఒకసారి రమ్మని చెప్పు.
సంతకాలు చేయాల్సిన కాగితాలు చాలా ఉన్నాయి, ఇప్పుడు తీసుకురమ్మంటారా?
ఇప్పుడొద్దు, తర్వాత చూద్దాం.
బాబా, బాబా, ఏమిటి నేను చూసింది?
ఏంటిది రాజాబాబు, ఏంటిది? ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు?
నేను చూసింది నిజమేనా బాబా? బాబా, నేను చూసిందంతా సత్యమేనా చెప్పు? నాకు విశ్వాసం కలగడం లేదు.
నువ్వు సత్యాన్నే దర్శించావు మధుర్. అమ్మే చూపించింది. నీ జాతకంలో ఉన్నది నిజమే.